Hi friends, welcome to Prudhu vlogs. నిన్న వీడియోలో మేము నాగమ్మ టెంపుల్కి వెళ్ళాం కదా, దాని తర్వాత ఇది కంటిన్యూషన్ వీడియో చూడండి. మేము ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారా? అక్కడ నుంచే ఒక 5 మినిట్స్ వాకింగ్ అయితే ఒక 5 మినిట్స్లో వెళ్ళొచ్చు. ఇట్లా బైక్ మీద దీని మీద వెళ్తే ఒక 2 మినిట్స్లోనే అక్కడే ఉంటుంది. చూడండి ప్లేస్ ఎంత బాగుందో, మొత్తం మొక్కలతోని చూడడానికి చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. అక్కడనేమో బైక్ పార్క్ చేసి, స్కూటీ పార్క్ చేసి ఇక్కడ చెప్పులు పెట్టడానికి వెళ్తున్నాము. లోపలికి చెప్పులతో లోపలికి అలౌ లేదు, ఎందుకనేది మీకు నేను చెప్తాను. చూడండి వెళ్తున్నాము చెప్పులు పెట్టడానికి. ఇక్కడ చెప్పులు పెట్టేసి ఇక వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మా జై నేమో వెళ్తున్నాం చూడండి. ఇప్పుడు చూడండి ప్లేస్ ఎంత బాగుందో చూడండి, మొత్తం మొక్కలతోనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మనము వింటర్లో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం ఏమంటారు చామంతి ఫ్లవర్స్ ఇవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. వింటర్లో అయితే ఇంకా అందంగా ఉంటుంది. మేము లాస్ట్ టైం అయితే వింటర్లోనే వెళ్ళినాం కదా, చాలా బాగుంది. మీరైతే నేను మార్నింగ్ వచ్చినాము ఈ ప్లేస్కి అయితే ఈవినింగ్ మీరు వచ్చితే ఇంకా చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. లైట్స్తోని మొత్తం వాటర్ ఫాల్స్ ఇవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి పొద్దు నడుస్తున్నాడు, గడ్డి మీద నడుస్తున్నాడు. అక్కడ ఆయన నడుస్తుంటే అందరూ ఆయనకే పిలుస్తున్నారు ఫ్రెండ్స్, ఎందుకంటే బుడ్డు బుడ్డు అడుగులు వేసుకొని నడుస్తున్నాడు కదా. అక్కడ వెళ్ళే వాళ్ళందరూ ఆయనకే పిలుచుకొని వెళ్తూనే ఉన్నారు, రమ్మంటున్నాడు ఆయనకు కూడాను. చూడండి మేము వెళ్తున్నాము ఇక లోపలికి. బ్యాక్ సైడ్ వాళ్ళిద్దరు వస్తున్నారు, తమ్ముడు అన్నయ్య. ఇంకా చూడండి ప్లేస్ చూస్తే ఇంత ఆనందంగా అనిపించిందంటే ఇలాంటి ప్లేస్కి ఈరోజు వస్తామని కూడా మేము అనుకోలేదు. సడన్గా బయలుదేరి మార్నింగ్ వెళ్దాం అనుకొని గుడి దగ్గరకు వెళ్ళాము, వచ్చాము. కానీ ఇంత మంచి ప్లేస్ చూస్తాం. అది ఇంకా ఏంటంటే అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే పార్కు, పిల్లలు ఆడుకుంటారు మంచిగా, దాంతోపాటు మనకి దేవుడి దర్శనం కూడా అవుతుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్, అక్కడ లైట్స్ అవి వెలిగి ఈవినింగ్ ఇక్కడ చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడైతే ఏమి ఉండదు, ఆఫ్ చేసి ఉంటుంది. మేమైతే లోపలికి వెళ్తున్నాము, మా జేయి నేను పొద్దు. పొద్దు అయితే మంచిగా నడుచుకొని వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఆయనకి చెప్పులు వేసినాం కానీ చెప్పులు ఇప్పుడు వేసుకోవాడంట, చెప్పులు తీసేసినాము. అక్కడ అయినా బయట పెట్టే వచ్చినాం కదా ఇక్కడికి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉన్నాయి చూడండి. మా పొద్దు అయితే మొత్తం మంచిగా ఆడుకుంటున్నాడు. అక్కడ చూసారు కదా శివపార్వతులు, ఇక్కడ వినాయకుడు.
నెక్స్ట్ ఇక్కడ ఉంది ఆంజనేయ స్వామి. ఎంత అందంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా రండి ఇక్కడికి ఒకసారి. ఇక్కడ చూడండి సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి. నెక్స్ట్ ఇక్కడ అందరు కూర్చొని అక్కడ కొంతమంది ఏమైనా ప్రేయర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఏమైనా మెడిటేషన్స్ అలాంటివి కూడా చేస్తున్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంది. నెక్స్ట్ ఇక్కడ రాధాకృష్ణుడు ఇద్దరు జంటగా ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఇది ఏందని మా ఆయనకు అడిగితే ఇదేమో సంతోషి మాత అంట. మా ఊరు సైడ్ అయితే దీన్ని బాగా పూజ చేస్తారు ఫ్రెండ్స్, పాటిస్తారు నియమాలన్నీ వాటివి. ఇంకా ఇది సరస్వతి దేవి. ఇక్కడ అయితే నేను జేకి చెప్తున్నా, దండం పెట్టుకున్నానా ఇక్కడ నువ్వు చదువుకునే దేవుడు ఇది అంటే అవునా మమ్మీ అనుకొని దండం పెట్టుకుంటున్నాడు. మంచి చదువు రావాలని దండం పెట్టుకో అంటే. నెక్స్ట్ ఇది లక్ష్మీదేవి అమ్మవారు. ఎంత బాగున్నారు కదా, అందరూ ఒకే ప్లేస్లో ఉండి దర్శనం ఇస్తున్నారు మనందరికీ. మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా నేను మిమ్మల్ని కూడా అక్కడికి తీసుకొని వెళ్ళినానని అనుకుంటున్నాను. ఇక్కడ మా పొద్దుకి ఆకలి వేస్తే నేను పాలు తీసుకొని వచ్చాను, పాలు తాగబెడుతున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి ఫ్లాస్కు, మిల్క్ పౌడరు, ఇట్లా పాల డబ్బా అన్నీ తీసుకొని వెళ్తాము ఎక్స్ట్రా కంపల్సరీ. ఎక్కడైనా వాడికి ఆకలిస్తుందేమో అని పచ్చినీళ్ళు ఏం పట్టము, బాయిల్ వాటర్ ఉంటాయి కదా, ఫ్లాస్కోలో వేసుకొని తీసుకొని వస్తాం. వాడు ఎప్పుడు ఏడుస్తే వాడికి పట్టేస్తాము.
పుద్దు,
ఇక్కడ చూడండి,
ఏ పుద్దు, మళ్ళీ వెళ్ళిపోతాడు. దా దా పుద్దు, దామా దామా.
ఆయనకి ఎంత పిలిచినా సరే అక్కడ నుంచి రావట్లేరు ఫ్రెండ్స్. మళ్ళీ అక్కడ ఒక వైట్ డ్రెస్ వేసుకున్నారు కదా, ఆయన పిలిచిండని ఆయనతోనే మళ్ళీ వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతోనే వెళ్ళిపోతున్నాడు. అక్కడ అవి అయిపోయినాక ఇక్కడ కిందకు వస్తే చూడండి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకేమున్నాయో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి వస్తే వచ్చినాం. ఇక్కడ సాయిబాబా, అక్కడ లోపల సాయిబాబా బొమ్మ ఏం లేదు కదా, ఇక్కడ పెట్టిర్రు సపరేట్గా వాటికి. చూడండి ఎంత మంచిగా ఉందో. మా పొద్దు అవుతే బాబాని చూస్తే బాబా బాబా అని అంటున్నాడు ఫ్రెండ్స్. అందుకని ఆయన చూపించినాము, చూడు బాబా బాబా అని. ఇంట్లో కూడా అట్లనే బాబా బాబా అనుకొని అంటాడు బాబా సాయిబాబా బొమ్మ చూడగానే. అండ్ అక్కడనే కూర్చొని వాళ్ళు ఆయన అయితే ఆ జై మీదే పడుకోబడిపోతున్నాడు అక్కడ కూర్చొని. మీరు కూడా బాబాని దర్శించుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఆయన మీద ఎట్లా పడుకోడిపోయాడు. నెక్స్ట్ ఇక్కడ దాని పక్కనే ఒక కొండలాగా చిన్నది ఒక బండ రాయిలాగా ఉంది. అక్కడనే ఎంత మంచి చెక్కారో చూడండి ఆంజనేయ స్వామి. అది అయిపోయగానే ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, పెద్దగా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లో అయితే మా జేయి వాళ్ళ డాడీ కూడా ఆడుకుంటున్నాడు ఆయనతో పాటు. చూడండి, నేను ఇక్కడ వీడియోస్ తీసుకుంటుంటే వాళ్ళు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. పుద్దు కూడా అక్కడే ఉన్నారు. అక్కడ పిల్లలు ఆడుతున్నారు కదా, వాళ్ళతోని ఆయన కూడా వాళ్ళని చూస్తున్నాడు. అక్కడ ఉన్న అబ్బాయి అయితే అబ్బాయి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడంట. ఆయన చాలాసేపు పట్టుకొని అట్లనే కూర్చొని ఉన్నాడు ఆయనకి. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతుంటే మేము తీసుకున్నాము. వాళ్ళు కూడా వీళ్ళతో పాటు ఆడుకుంటున్నారు చూడండి. వీళ్ళందరూ కలిసి ఆడుకోవడానికి కూడా ప్లేస్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత వచ్చినాం, ఇక్కడ శివలింగం ఉంది, అది కూడా దర్శించుకున్నాము. అది అయిపోయినాక ఇక వెళ్ళిపోదామని అంటే పొద్దుకు తీసుకొని వెళ్తుంటే ఆయన అయితే లోపలికే వెళ్తున్నాడు ఫ్రెండ్స్, వస్తనే లేడు, అక్కడనే ఉంటాడంట, ఆడుకుంటాడంట. చూడండి చెట్టుకి ఎంత మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయో, బాగున్నాయి కదండి. చూడండి పొద్దుకి రమ్మంటుంటే రావట్లేడు. మళ్ళీ అటు రిటర్న్ వెళ్ళిపోతుంటే జే వెళ్ళి తీసుకొని వస్తుంటే ఇక మేము వెళ్ళిపోతున్నాం బాయ్ అని చెప్తే వచ్చేసాడు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.